Sir, sir chairman sir. Okay sir. Bhai.
Thank you sir, thank you very much. Breakfast చేసినా లేదా మేము? We could not provide anything. ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ మారుమూల ప్రాంతంలో రేడియో డయాగ్నోసిస్ ఫెసిలిటీస్ అందజేయడానికి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారి హయాం దీంట్లో ఎక్స్రే, పెద్ద ఎక్స్రే, తర్వాత అల్ట్రాసౌండ్, తర్వాత ఈసీజీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫెసిలిటీస్ ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కానీ మన గవర్నమెంట్ హాస్పిటల్ లేకుండా ఈసీజీ ఉంటుంది కదా ఇంతకుముందు మన దగ్గర. శివ గారు హెల్త్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా కొన్ని ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా సిటీ స్కాన్ గురించి ప్రపోజల్ పెట్టడం జరిగింది. తర్వాత బిల్డింగ్ గురించి కూడా ఇంకా రెండు బ్లాక్ల గురించి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఇంకా ఈ ఆసుపత్రికి సంబంధించినటువంటి ఇంకా వేరే ఎక్విప్మెంట్ గురించి కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఆ రోజు శాంక్షన్ ఇస్తామని చెప్పారు. తర్వాత ముఖ్యంగా డిసిహెచ్ గారు డిసిహెచ్ఎస్ గారు మన గురించి చాలా శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ను అన్ని వసతులు సమకూరే విధంగా చూడాలని చెప్పేసి వారు కూడా గవర్నమెంట్కి ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఇక్కడ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ డాక్టర్లతోని స్టాఫ్తోని కోఆర్డినేట్ చేసుకుంటూ వారు చాలా సేవలు అందిస్తున్నారు. మొన్ననే కొత్తగా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్ కూడా జరిగింది. స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్లో కూడా ఇక్కడికి ఒక ఇరవై నర్సులను కూడా మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. తర్వాత మొన్ననే మనం ప్రపోజల్స్ పెట్టినాము. కంటి మండలు పిఎస్సిని, తర్వాత సిర్గాపూర్ పిఎస్సిని రెండు కూడా అప్గ్రేడేషన్, సిఎస్సి గురించి అప్గ్రేడేషన్ పెట్టడం జరిగింది. తర్వాత కొత్తగా పిఎస్సీలు కూడా హనుమంతరావుపేట పిఎస్సి, ఇంకా సబ్ సెంటర్స్ గురించి కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది. త్వరలో అవి కూడా శాంక్షన్స్ రావచ్చు. ముఖ్యంగా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆరోగ్యం ప్లస్ విద్య, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కూడా అన్ని గురించి, తర్వాత ఈ సంక్షేమ పథకాల గురించి చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ తీసుకొని పనిచేస్తూ ఉన్నారు వాళ్ళు కూడా. కాకపోతే మనకి ఇప్పుడు ఏంటంటే గత ప్రభుత్వం చేసిన దాని లోటు వలన మనకు కొంచెం ఆలస్యం అవుతూ ఉన్నది అన్ని సంక్షేమ పథకాలకు కానీ అభివృద్ధికి కానీ. అయినా కూడా వేరే విధంగా రిసోర్సెస్ని మొబిలైజ్ చేసుకొని అన్ని విధాల అభివృద్ధి, సంక్షేమ పథకాలు ముందు తీసుకుపోయే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేస్తూ ఉన్నారు. తర్వాత ముఖ్యంగా ఈ హాస్పిటల్కి సంబంధించి నేను చెప్పేది ఏంటంటే రాత్రిపూట సేవలు అందుతలేవు అని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది. ఎందుకంటే అలాంటిగా మీరు డ్యూటీ ఎట్లా రోస్టర్ ఎట్లా వేసుకుంటారో అందరూ కూడా ఎవరన్నా ఒకరు ఖచ్చితంగా.